అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి భారీ శుభవార్త ప్రకటన, కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. మేనిఫెస్టోలో ప్రకటించిన అంశాలు ఒక్కొక్కటిగా క్లియర్ చేసుకుంటా ప్రభుత్వం ముందుకైతే వెళ్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ ప్రభుత్వ ఉద్యోగులకు పవన్ కళ్యాణ్ గారు మరో శుభవార్త. ఎన్నో ఏళ్ల కల నెరవేరింది, ఆదేశాలు జారీ. ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ శాఖలో ప్రమోషన్స్ అయితే కల్పించారు. ఒకేసారి రెండు వందల పదకొండు మంది అధికారులకు ప్రమోషన్స్ లభించాయి. ఈ మేరకు వేరువేరుగా ఉత్తర్వులు జారీ చేశామన్నారు. యాభై మూడు మంది ఎంపీడీఓలకు డిఎల్డిఓలుగా ప్రమోషన్స్ వచ్చింది. మరో నూట యాభై ఎనిమిది మంది డిప్యూటీ ఎంపీడీఓలుగా జిల్లా పరిషత్, డివిజనల్ పంచాయతీ కార్యాలయాల్లో పరిపాలనా అధికారులుగా పదోన్నతులు పొందారు. ఎన్నికల తర్వాత ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ఉద్యోగుల్లో ఆనందం నింపింది. ప్రమోషన్ల విషయాన్ని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ కృష్ణతేజ తెలిపారు. ఏపీ పంచాయతీరాజ్ గెజిటెడ్ అధికారుల సంఘం నేతలు ప్రమోషన్స్ పొందిన ఉద్యోగులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలిపారు. ప్రమోషన్స్ కల్పించడంలో కీలకంగా వ్యవహరించిన డిప్యూటీ సీఎం, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి కూడా ధన్యవాదాలు తెలిపారు. సో ఏపీలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళ వెళ్ళామన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్కి ప్రభుత్వం మరో తీపిగా అందించింది. మరో మూడు నెలల పాటు అక్రిడిటేషన్ కార్డుల కాలపరిమితిని ప్రభుత్వం పొడిగించింది. తాజా నిర్ణయంతో ఆగస్టు ముప్పై ఒకటితో ముగియనున్న అక్రిడిటేషన్ కార్డు గడువు నవంబర్ ముప్పై వరకు పొడిగించారు. ప్రభుత్వం కనుక ఈ మూడు నెలల్లోగా కొత్త అక్రిడిటేషన్ కార్డులు జారీ చేస్తే ఈ పొడిగింపు ఉత్తర్వులు అప్పటి వరకే పరిమితం అవుతాయి. ఈ మేరకు పౌర సంబంధాల శాఖ కమిషనర్ హిమాంశు శుక్లా ఉత్తర్వులు జారీ చేశారు. అయితే జర్నలిస్టులు మాత్రం తమకు కొత్త అక్రిడిటేషన్ కార్డులు జారీ చేయాలని కొద్ది రోజులుగా కోరుతున్నారు. పాత పెన్షన్ పోరాటానికి పెప్టో మద్దతు. పాత పెన్షన్ విధానం తిరిగి ప్రవేశపెట్టాలని డిమాండ్తో సెప్టెంబర్ ఒకటవ తేదీన సిపిఎస్ ఉద్యోగుల సంఘం విజయవాడలో చేపడుతున్న పోరాటానికి మద్దతు ఇస్తున్నట్లు ఏపీ ఉపాధ్యాయ సంఘాల సమైక్య పెప్టో ప్రకటించింది. సామాజిక భద్రత లేని సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ స్కీమ్ను అమలు చేయాలని, దీనిపై రోడ్ మ్యాప్ ప్రకటించాలనే డిమాండ్తో సిపిఎస్ ఉద్యోగుల సంఘం పోరాటాన్ని ప్రకటించింది.